తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అసెంబ్లీ టికెట్ భారతీయ జనతా పార్టీకి కేటాయించడంతో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నివాసం వద్ద తెలుగు తమ్ముళ్లు రచ్చరచ్చ చేశారు. కార్యాచరణ రూపొందించేందుకు నల్లమిల్లి పిలుపు మేరకు రామవరం చేరుకున్న తెలుగు తమ్ముళ్లు ఒక్కసారిగా ఆందోళన బాటపట్టారు. తెలుగుదేశం కరపత్రాలను, జెండాలను పెట్రోల్ పోసి దగ్ధం చేశారు. అదేవిధంగా పార్టీ గుర్తు అయిన సైకిల్ని కూడా మంటల్లో పడవేసి తమ నిరసనలు తెలిపారు. కార్యకర్తలను నిలువరించేందుకు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తనయుడు మనోజ్ రెడ్డి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. చివరకు కార్యకర్తలు శాంతించి సమావేశం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి నాయకులు ప్రసంగాలు చేస్తూ కార్యకర్తలు ఆందోళన చెందవద్దంటూ పిలుపునిచ్చారు. అనపర్తి అసెంబ్లీ సీటును బీజేపీకి కేటాయించడంతో అనపర్తి మండలం రామవరంలో నల్లమిల్లి ఇంటి వద్ద టీడీపీ శ్రేణులు ఆందోళన చేస్తున్న సమయంలో ఒక కార్యకర్త నల్లమిల్లి నివాసం పైకి వెళ్లి కిందకు దూకే ప్రయత్నం చేశాడు. దీంతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనయుడు మనోజ్ రెడ్డి చాకచక్యంగా అతనిని పట్టుకుని భవనం నుండి కిందకు దించడంతో నాయకులు ఊపిరి పీల్చుకున్నారు. అసెంబ్లీ సీటును టీడీపీకి కాదని బీజేపీకి ప్రకటించడంతో ఇప్పటి వరకు అభ్యర్థిగా ప్రచారం నిర్వహిస్తున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాతృమూర్తి సత్యవతి ఈ వార్తతో మనోవేదనకు గురయ్యారు. గురువారం రామవరంలోని నల్లమిల్లి నివాసానికి చేరుకున్న టీడీపీ శ్రేణులతో ఆమె కన్నీటి పర్యంతమయ్యారు.
వైసీపీ నుంచి వంద మందిని కలిపాను, టీడీపీలో వంద మందిని కలిపాను నేను. వైసీపీ నుంచి పక్కా పక్కా వంద మంది వైసీపీ నుంచి వీడి వచ్చారు. వంద మందిని కలిపాను, ఇంకా వస్తారు. కానీ సీట్ లేకుండా చేస్తావా చంద్రబాబు నాయుడు? సీట్ లేకుండా చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు, దొంగ రాజకీయాలు చేయకు. ఎనభై మూడు కాంచి మీ పార్టీలో కట్టుబడి ఉన్నాం. మూలారెడ్డి గారి కాంచి మా నాన్నగారు అయ్యం కానించి ఉన్నాం పార్టీలో కట్టుబడి. కానీ మోసం చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు. అనపర్తిలో నువ్వు ఎల్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు. కానీ కార్యకర్తలు మేము అడ్డున్నాం. నీ పోలీసులు కూడా సహకరించలే. మీ కార్యకర్తలు నడిపించారు. కానీ మేము ఉన్నాం, మీటింగ్ జరిపించాం, జరిగింది. అనపర్తి గడ్డేట చూపించాం, నల్లమిల్లి గడ్డ. వద్దు ఇంకా దొంగ రాజకీయాలు వద్దు.
బొల్లుడు బాగా కాలుతలేదు.
మోసం మోసం.
మన నాయకుడు వస్తున్నారు బాబు, రామకృష్ణ వస్తున్నారు. రామకృష్ణ నాయకుడు వెళ్ళాలి. ఆయన ఏం చెప్తారు మనందరం
అందరూ కూర్చోండి.
అయ్యో, మీరు అభ్యర్థి కాకపోతే నేను చచ్చిపోవడం సిద్ధం.
మిమ్మల్ని అభ్యర్థిగా ప్రకటించకపోతే నేను చావటానికి సిద్ధం.
మనం ఆయనకి బలంగా ఉండాలి, మనం ఆయనకి ధైర్యం చెప్పాలి మనం.
నేను ఒకవేళ నా ఓడిపోవచ్చు, నా ఓడిపోవచ్చు, కానీ నా నల్లమిల్లి మూలారెడ్డి గారి కుటుంబానికి టికెట్ ఇవ్వకపోతే చావటానికి సిద్ధం సార్.
Hello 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 Ramakrishna Reddy గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, మోలారెడ్డి గారు, మోలారెడ్డి గారు, మోలారెడ్డి గారు, నందమూరి తారక రామారావు గారు, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పోరాట యోధుడు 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 రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి.